Straight Talk with Ramesh Kandula.
Delhi High Court judge గారి ఇంట్లో నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఈ విషయం యాక్సిడెంటల్గా బయటపడింది. Delhi High Court judge Yashwant Varma గారి ఇంట్లో మార్చి పద్నాలుగో తేదీన అగ్ని ప్రమాదం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది వెళ్లి మంటలను ఆర్పారు. ఈ సందర్భంలో జడ్జి గారి ఇంట్లోని స్టోర్ రూమ్లో కాలిపోతున్న కరెన్సీ కట్టలు వాళ్ళకి కనిపించినాయి. ఈ విషయాన్ని Delhi High Court chief justice Upadhyaya గారికి ఢిల్లీ పోలీస్ కమిషనర్ తెలియజెప్పారు. ఆయన మర్నాడు Justice Yashwant Varma ఇంటికి వెళ్ళి పరిశీలించారు. అక్కడ Justice Yashwant వర్మని స్టోర్ రూమ్ గురించి, నోట్ల కట్టల గురించి ప్రశ్నించారు. స్టోర్ రూమ్లోకి పనివాళ్ళు, తోట పనిచేసేవాళ్ళు, ఇతర స్టాఫ్ అందరూ వెళ్తూ ఉంటారని చెప్పి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. కాలిన నోట్ల కట్టల ఫోటో చూపించాడు ఆయనకి Delhi High Court సీజే గారు. ఆయనకేమో ఈ ఫొటోస్ని ఢిల్లీ పోలీస్ కమిషనర్ ఇచ్చారు. అవి చూసి Justice Yashwant Varma గారు ఏమన్నారంటే, ఇదంతా నా మీద ఏదో కుట్ర జరుగుతోంది అన్నట్టుగా మాట్లాడాడు. యాక్చువల్గా దీనికి సంబంధించి ఆ రోజున ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసినటువంటి వీడియో కూడా ఉంది, చూడొచ్చు అది.
ये लिया बेटा। आग कपड़े इधर करना सर लाइट इसका ये क्या है ये?
సో జరిగిన విషయాలన్నింటి మీద Delhi High Court chief justice Upadhyaya ఒక రిపోర్ట్ రాసి Chief Justice of India Justice Sanjiv Khanna గారికి సమర్పించారు. ఈ వ్యవహారం మీద లోతుగా దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రాథమికంగా నేను భావిస్తున్నాను అని చెప్పి ఆయన సీజేఐకి రాసిన రిపోర్ట్లో పేర్కొన్నారు. ఈ ప్రాథమిక నివేదికను చూసిన సీజేఐ ఈ డబ్బంతా ఎందుకుంది, ఎక్కడి నుంచి వచ్చింది, కాలిన నోట్ల కట్టల్ని ఎవరు అక్కడి నుంచి తీసేశారు లాంటి అంశాల మీద Justice Yashwant Varma నుంచి సమాధానాలు రాబట్టాలని చెప్పి Delhi High Court చీఫ్ జస్టిస్ని ఆదేశించారు. Justice Yashwant Varma ఇంటి దగ్గర పోస్ట్ చేసిన హైకోర్టు సిబ్బంది, సెక్యూరిటీ స్టాఫ్ దగ్గర నుంచి వివరాలు కూడా రాబట్టండి అని చెప్పి సీజేఐ ఆయన ఆదేశించారు. అట్లాగే Justice Yashwant Varma phone call రికార్డ్స్ని, ఆయన దగ్గర పనిచేసిన స్టాఫ్ ఫోన్ కాల్ రికార్డ్స్ని తెప్పించమని కూడా చెప్పారు. ఆయన ఫోన్ని జాగ్రత్తగా పెట్టాలని, అందులో మెసేజ్లు డిలీట్ చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా Delhi High Court చీఫ్ జస్టిస్ని సీజేఐ ఆదేశించారు. Justice Yashwant Varma రాతపూర్వకంగా ఇచ్చిన స్పందన కూడా Delhi High Court chief justice Upadhyaya తన రిపోర్ట్లో పొందుపరిచారు. అందులో ఏమనుంది? ఆ స్టోర్ రూమ్లో ఖాళీ నోట్ల కట్టలతో నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ సంబంధం లేదు, ఆ డబ్బు మాది అని చెప్పి అనడం పూర్తిగా అర్ధరహితం.
అందరికీ అందుబాటులో ఉండే స్టోర్ రూమ్లో ఎవరైనా డబ్బెందుకు దాస్తారు? ఈ స్టోర్ రూమ్లోకి అందరూ వచ్చిపోతుంటారు. అయినా ఈ స్టోర్ రూమ్కి మేము ఉండే ఇంటికి సంబంధం లేదు, ఈ స్టోర్ రూమ్ బయట ఉంది అని Justice Yashwant Varma గారు తన వాదన వినిపించారు. అప్పుడు ఈ ఘటన మీద Delhi High Court chief justice Upadhyaya ఇచ్చిన నివేదికని, ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చినాయో ఆ Justice Yashwant Varma వాదనని పరిశీలించినటువంటి Chief Justice of India Justice Sanjiv Khanna గారు ఈ విషయాన్ని లోతుగా పరిశీలించడానికి ముగ్గురు న్యాయమూర్తులతో ఇప్పుడు ఒక కమిటీని వేశారు. Punjab Haryana High Court chief justice, Himachal Pradesh High Court, Karnataka High Court న్యాయమూర్తుల్ని ఇందులో సభ్యులుగా నియమించారు. విషయం తేలే వరకు ఆరోపణలు ఎదుర్కొంటున్న జస్టిస్ యశ్వంత్ వర్మకి ఎటువంటి కేసులు అప్పజెప్పవద్దని చెప్పి Delhi High Court chief justice ఉపాధ్యాయుని సీజేఐ ఆదేశించారు. ఈ మొత్తం వ్యవహారంలో చెప్పుకోదగిన అంశం ఒకటి ఉంది. అదేంటంటే Supreme Court ఈ ఘటనకు సంబంధించి జరిగిన పరిణామాల్ని పూసగుచ్చినట్టుగా ఒక ప్రెస్ నోట్లో బయటపెట్టింది. సీజేఐకి, Delhi High Court చీఫ్ జస్టిస్కి, జడ్జి ఉపాధ్యాయుకి మధ్య జరిగిన సంభాషణలో ఉత్తర ప్రత్యుత్తరాల్ని Supreme Court తాజాగా తన వెబ్సైట్లో ఉంచింది. మార్చి ఇరవై రెండు ఇరవై ఇరవై ఐదు నాడు Supreme Court విడుదల చేసిన ఈ ప్రెస్ నోట్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆసక్తి ఉన్నవాళ్ళు అన్ని వివరాలని చదువుకోవచ్చు. ఇందులో Delhi High Court chief justice Upadhyaya ఇచ్చిన నివేదిక, అలాగే ఆరోపణలు ఎదుర్కొంటున్న Justice Yashwant Varma ఇచ్చినటువంటి జవాబు ఉన్నాయి. ఘటనకు సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని ఈ ప్రెస్ నోట్లో Supreme Court పొందుపరిచింది. అవన్నీ చూడొచ్చు. న్యాయ వ్యవస్థ పట్ల నమ్మకం సడలిపోకుండా ఉండటానికి ఒక హైకోర్టు జడ్జి మీద ఆరోపణలకు సంబంధించిన విచారణ పారదర్శకంగా ఉండాలన్న ఉద్దేశంతో Chief Justice of India Justice Sanjiv Khanna ఈ సమాచారాన్నంతా బహిరంగపరిచారు అని చెప్పి అనుకోవచ్చు. ఈ విచారణ గురించి a confidential enquiry for institutional credibility under the charge of the Chief Justice of India అని చెప్పి పేర్కొన్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న Delhi High Court judge Justice Yashwant Varma తన మీద వస్తున్న రిపోర్టుల్ని నిర్ద్వంద్వంగానే తిరస్కరించారు. ఆయన ఢిల్లీ హైకోర్టులో సెకండ్ మోస్ట్ సీనియర్ జడ్జి. ఆయన చెప్పేదాని ప్రకారం తాను తన భార్య ఆ రోజు అంటే మార్చి పద్నాలుగో తేదీన మధ్యప్రదేశ్లో ఉన్నాము అని చెప్పారు. ఢిల్లీలో తన ఇంట్లో స్టోర్ రూమ్లో మంటలు చెలరేగాయని తెలియగానే తన కూతురు, తన ప్రైవేట్ సెక్రటరీ ఫైర్ సర్వీసెస్కి ఫోన్ చేశారు అని చెప్పారు. మంటలను ఆర్పేటప్పుడు కానీ తర్వాత కానీ కరెన్సీ కట్టలు కాలినట్టు తన కుటుంబ సభ్యులెవ్వరికీ కనిపించలేదని కూడా చెప్పారు ఆయన. అట్లాంటప్పుడు కాలుతున్న కరెన్సీ కట్టల ఫోటోలు, వీడియోలు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది నాకు మిస్టరీగా ఉంది అని కూడా ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న Justice Yashwant Varma చెప్పారు. ఇది కుట్రపూరితంగా ఎవరో చేసిన పని అనేది నా అభిప్రాయం అని కూడా అన్నారు. దశాబ్ద కాలంగా హైకోర్టు జడ్జిగా పనిచేసిన తన పనితీరు మీద ఎన్నడూ ఎటువంటి ఆరోపణలు లేవని, ఇప్పుడు ఇట్లా జరగటం తనని ఖిన్నుని చేస్తోందని తానిచ్చిన సమాధానంలో ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో నిజానిజాలు ఇంకా నిర్ధారణ కాలేదు. కానీ ఇటీవలి కాలంలో న్యాయ వ్యవస్థ మీద, న్యాయమూర్తుల వ్యవహార శైలి మీద సామాన్యులకు కూడా గౌరవం తగ్గిన మాట నిజం. ఈ దశలో ఈ ఘటన వెలుగులోకి రావటం న్యాయ వ్యవస్థ మీద మరకగానే భావించాలి.